Hi friends, welcome to my channel Madhavi food and travel టాకీస్కి స్వాగతం అండి. ఈరోజు శారీస్ షాప్ పెట్టామండి మేము. షాప్లో శారీస్ చూపిస్తున్నాను చూడండి, చాలా బాగున్నాయండి. ఇలా పజిల్స్ వచ్చినాయండి. శారీస్ అయితే ఇలా వచ్చేసినాయి. బ్లౌజ్ ఇలా వచ్చేసిందండి. గ్రీన్ అండి బ్లౌజ్, శారీ గ్రీను, బ్లౌజ్ ఇలా వైట్ వచ్చేసి దానికి ఫ్లవర్స్ వచ్చేసినాయి. హ్యాండ్స్కి ఒకటి గ్రీన్ కలర్ వచ్చేసిందండి. హ్యాండ్స్కి ఒకటి గ్రీన్ అలా వచ్చేసింది చూడండి. చాలా బాగున్నాయండి ఈ శారీస్. ఎవరైనా దగ్గరలో ఉంటే వచ్చేసేయండి షాప్కి. షాప్ పేరు శ్రీ బాలాజీ ఫ్యాన్సీ స్టోర్ రూమ్ అని పెట్టామండి పేరు. అన్నీ ఉంటాయండి, ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం ఉంటాయి. శారీస్ కూడా అన్నీ ఉంటాయి. అన్ని కొత్త మోడల్స్ అన్నీ వచ్చినాయి, వచ్చేసాయండి, తెచ్చేసాము, అన్నీ పెట్టేసాము. ఎవరన్నా కావాలనుకుంటే షాప్కి రండి, లేకపోతే కాల్ చేయండి మాకు. చూడండి, ఇది కూడా పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది శారీ. చూడండి, బ్లౌజ్ ఇలా వచ్చేసింది, హ్యాండ్స్కు అట్లా వచ్చేసింది. సీతాకోక చిలుకలు వచ్చినాయండి అక్కడక్కడ. చాలా బాగుందండి చీర. ఇది పింక్ అండి, ఇది పింక్. పింక్కి వైట్ బ్లౌజ్, బ్లౌజ్ మీద ఫ్లవర్స్ వచ్చినాయి, పింక్ ఫ్లవర్స్ వస్తాయండి. దానికి మళ్ళా హ్యాండ్స్కి మళ్ళీ పింక్ వస్తుంది. చాలా బాగుంటాయి చూడండి ఒకసారి మీరు కూడా. దగ్గరలో ఉంటే షాప్కి రండి, ఎక్కడన్నా ఉంటే కాల్ చేయండి నాకు. నేను మాకు పంపిస్తామండి, మేము ఎక్కడికైనా సరే పంపిస్తాం మేము శారీసు. కాల్ చేసి వీడియో కాల్ చేసినా ఓకే అండి, మామూలు కాల్ చేసి చెప్పినా ఓకే అండి, మేము పంపించేస్తాం. అడ్రస్ చెప్తే పంపించేస్తామండి. చూడండి ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. శారీస్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇందులో ఈ మూడు కలర్స్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి. పెట్టేస్తాను, రోజుకొక రోజుకొక టైప్ పెడతానండి శారీస్. చాలా మోడల్స్ ఉన్నాయండి, కొత్త కొత్త మోడల్స్. సంక్రాంతి కదండి, చాలా మోడల్స్ వచ్చేసినాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు రావచ్చండి షాప్కి. శ్రీ బాలాజీ ఫ్యాన్సీ స్టోర్ రూమ్ అని పెట్టామండి. అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి ఇక్కడ, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి మీకు కావాల్సినవి. శారీస్కి ఇలా పజిల్స్ వచ్చినాయండి. శారీస్కి పళ్ళుకి ఇలా వచ్చేసినాయండి కుచ్చులు. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు షాప్కి రండి. వసంత నగర్ అండి, కూకట్పల్లిలో వసంత నగరు, నైన్త్ ఫేసు. అడ్రస్ కూడా మెష పెడతానండి, డిస్క్రిప్షన్లో పెడతాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.